గురువు. ఇవాళ రోజున మనం ఒక చాలా ముఖ్యమైనటువంటి విషయాన్ని గురువు గారి గురించి చెప్పుకోబోతూ ఉన్నాం. ఇవాళ ఒక ఆయన నన్ను ఒక ప్రశ్న అడిగాడు. చాలా జాగ్రత్తగా వినండి, మీరు కూడా చాలా జాగ్రత్తగా వినండి. ఆ ప్రశ్న ఏమంటే, ఒక గురువు గారు శిష్యుడు ఇద్దరూ ఉన్నారు. ఈ జన్మలో ఆ శిష్యుడు ముందు పోయాడు. అంటే గురువు గారు ఉండగానే శిష్యుడు పోయాడు. మరి పోయాడు కాబట్టి మళ్ళీ జన్మ అనేది ఉంటే ఆ శిష్యుడు ముందే పుడతాడు కదా. గురువుగారు లేటుగా పోయాడు కాబట్టి తర్వాత పుడతాడు కదా. అంటే ఏమవుతుంది, మరు జన్మలోకి వచ్చేప్పటికీ శిష్యుడేమో పెద్దవాడు అవుతాడు, గురువు గారేమో చిన్నవాడు అవుతాడు వయస్సులో. మరి అలాంటప్పుడు ఈ గురువు గారి దగ్గర ఈ శిష్యుడు మళ్ళీ ఉపదేశం తీసుకోవచ్చా? ఇది నెంబర్ వన్. నెంబర్ టూ, అసలు ఈ గురువే మళ్ళీ జన్మలో కూడా ఇతని గురువు అవుతాడా? ఇవి అతనికి వచ్చినటువంటి అనుమానాలు. దీన్ని సమాధానం చెప్పండి అని అడిగాడు. సరే, అతను ఒక్కడికే చెప్పడం ఎందుకు, ఇప్పుడు అందరికీ కలిపి చెబుదామని నేను ఇవాళ ఇక్కడ చెప్పుకుంటూ ఉన్నాం మనం ఈ విషయాన్ని. అసలు ఈ జన్మలో ఉన్నటువంటి గురు శిష్యులే మరు జన్మలో కూడా గురు శిష్యులు అవుతారా అవరా? ఇది మనకు వచ్చే మొట్టమొదటి ప్రశ్న. దీని సమాధానం చూద్దాం. ఇక్కడ ఏమిటి అంటే, గురు శిష్యులు ఈ జన్మలోనే తీసుకుందాం మనం. నీకు ఎవరు గురువు? దత్తాత్రేయుడు చెప్తాడు చూడండి, ఇక్కడ యదు మహారాజుకి చెప్తాడు దత్తాత్రేయుడు, నాకు ఇరవై నాలుగు మంది గురువులు ఉన్నారయ్యా అని చెప్తాడు. ఇరవై నాలుగు మంది గురువులు ఉన్నారు అంటాడు. కాబట్టి ఇక్కడ నువ్వు గురువు అంటే ఎవరిని ఉద్దేశించి మాట్లాడుతూ ఉన్నావు? ఎవరు గురువు? దత్తాత్రేయుడి దాకా అక్కర్లేదు, నీ గురించే మాట్లాడదాం. నువ్వు ఎల్కేజీ చదువుతున్నప్పుడు ఒక గురువు గారు ఉన్నాడు, ఐదో క్లాస్ చదువుతున్నప్పుడు పాఠాలు చెప్పే ఆయన ఇంకొకడు, హై స్కూల్లో చదివేప్పుడు నీ గురువుగారు ఇంకొకడు, కాలేజీలోకి వెళ్ళేప్పుడు గురువుగారు ఇంకొకడు, నువ్వు పీజీ చేస్తున్నప్పుడు గురువుగారు ఇంకొకడు, నువ్వు పిహెచ్డి చేస్తే ఆ సమయంలో గురువుగారు ఇంకొక ఆయన. కాబట్టి మరి నీకు ఇదే జీవితంలో ఈ జన్మలోనే ఎంతమంది గురువులు వచ్చారు చూడు. నేను ఈ మాట చెప్పేప్పటికీ ఆయన వెంటనే అన్నాడు, ఇది లౌకికం మీరు చెప్పేది, నేను లౌకికం కాదు అడిగేది, పారలౌకికం అడుగుతూ ఉన్నాను, ఆధ్యాత్మికం అడుగుతూ ఉన్నాను అన్నాడు. దేనికైనా ఒకటే, మోక్షాన్ని ఇచ్చేవాడే, మోక్ష మార్గం చూపించేవాడే గురువు కదా. నిజమే, మోక్ష మార్గం చూపించేవాడే గురువు. అయితే నువ్వు మోక్ష మార్గాన్ని అనుసరించాలి అంటే అక్కడి వరకు వెళ్ళాలి కదా. నువ్వు ఆ మార్గంలో ప్రవేశించడానికి నువ్వు ఎంత తయారైతే అక్కడికి వెళ్తావు చూడండి. అక్కడికి వెళ్ళే అర్హత అనేది నీకు కావాలి కదా. ఈ అర్హత అనేది ఎలా వస్తుంది? ఇక్కడ ఒక్క విషయం చూడండి, గతంలో ఒకసారి నేను చెప్పాను మీకు. భార్యాభర్త, వాడు ఒక చిన్న పిల్లవాడు ఉన్నాడు, పసిపిల్లవాడు. ఉదయం పూట ఆ పిల్లవాడు లేచాడు, ఒళ్ళంతా పాడు చేసుకున్నాడు, పడుకోలేక ఉయ్యాల్లో పడుకుని కేర్ కేరమని ఏడుస్తూ ఉన్నాడు. తండ్రి వచ్చి చూశాడు, అబ్బో వాడి ఒళ్ళంతా చాలా అసహ్యకరంగా ఉంది. వాడు ఆ పిల్లవాడిని ముట్టుకోలేదు, వదిలేశాడు. వదిలేసి భార్యని కేకేశాడు. ఆ పిల్లవాడి తల్లి పరిగెత్తుకుంటూ వచ్చింది. అయ్యో నాన్న, ఒళ్ళంతా పాడు చేసుకున్నావా అంది. ఆవిడ అసహించుకోలేదు. ఆ పిల్లవాడిని చేతుల్లోకి తీసుకుంది, బాత్రూంలోకి పట్టుకెళ్ళింది, ఒళ్ళంతా కడిగింది, డెట్టాలు పెట్టి ఒళ్ళంతా తుడిచింది. స్నానం పూర్తయిన తర్వాత ఆ పిల్లవాడి పౌడర్ రాచి మొహాన బొట్టు పెట్టి వాడికి పాలు పట్టి చొక్కా వేసి ఇప్పుడు తీసుకొచ్చి తండ్రికి ఇచ్చింది, అంటే పిల్లవాడి తండ్రికి. ఇప్పుడు తండ్రి ఆ పిల్లవాడిని ఎత్తుకుని, అరే నాన్న మా బాబాయ్ మా కన్నే మా చిన్నే అంటూ వాడిని ఎత్తుకుని ముద్దులాడుతూ ఉన్నాడు. మరి ఇందాకటి దాకా వాడు నీ కొడుకే కదా, అప్పుడు కాదా? అప్పుడు వాడు ఎత్తుకోలా, ఇప్పుడు ఎత్తుకున్నాడు. ఇక్కడే చూడండి, తండ్రి గురువు.
అయితే ఆ గురువు దగ్గరికి వెళ్ళాలి అంటే అసహ్యకరంగా ఉన్నటువంటి పిల్లవాడిని ఎత్తుకోలేదు తండ్రి. ఆ పిల్లవాడిని తండ్రి ఎత్తుకునేటందుకు వీలుగా తయారు చేసింది తల్లి. కాబట్టి గురువు గారి దగ్గరికి వెళ్ళాలి. మోక్ష మార్గాన్ని చూపించేవాడు గురువు, నిజమే. ఆ గురువు గారిని నువ్వు చేరాలి అంటే అక్కడి వరకు నువ్వు అనేకమైనటువంటి అడ్డాలు తొలగించుకుంటూ వెళ్ళాలి. నువ్వు అనేకమైనటువంటి మార్గాలు గుండా వెళ్ళాలి. నువ్వు అనేక విషయాలు తెలుసుకోవాలి. ఇప్పుడు తల్లి ఈ పిల్లవాడిని ఎలా అయితే శుభ్రం చేసి వాడికి పాలు పట్టి బట్టలు వేసి వాడు ఆడుకునేట్టుగా చేసి తీసుకెళ్ళి భర్తకి ఇచ్చిందో, అలా నిన్ను కూడా ఆ మోక్ష మార్గంలోకి ప్రవేశించటానికి అర్హుడుగా చేసేవాడు ఒకడు ఉంటాడు. ఆయన ఒకడే ఉండాలనేం లేదు. ఇందాక మనం చెప్పుకున్నాం కదా, ఎల్కేజీలో పాఠాలు చెప్పిన వాడి దగ్గర నుంచి హై స్కూల్లో పాఠాలు చెప్పినటువంటి గురువు గారి దాకా ఎంతమంది ఉన్నారు ఇక్కడే చూడండి. అప్పుడు నువ్వు ఆ మోక్ష మార్గం చేరడం కోసమని పరమ గురువుని చేరతావు. అందుకే యదు మహారాజు చెప్పాడు, ఇరవై నాలుగు మంది గురువులు ఉన్నారయ్యా నాకు అన్నాడు. వీళ్ళంతా ఆధ్యాత్మికమైనటువంటి గురువులే, మామూలు గురువులు ఎవరూ కాదు ఇందులో, లౌకికమైనటువంటి వాళ్ళు కాదు. ఇక అనుమానం ఏమిటి అంటే, ఈ జన్మలో ఉన్నటువంటి గురువే మరు జన్మలో కూడా ఉంటాడా? ఉండడు. ఎందుకని అంటే నీకు ఉన్నటువంటి అర్హతని బట్టి నీ గురువు గారు అనేవాడు మారిపోతూ ఉంటాడు. నీకు దొరికినటువంటి గురువు గారు ఆయనకి తెలిసిన విషయాల వరకే నీకు చెబుతాడు. అవి నువ్వు నేర్చుకున్న తర్వాత అంతకన్నా గొప్ప గురువు ఎవరైనా దొరుకుతాడేమో అని నెక్స్ట్ స్టేజ్కి నువ్వు బయలుదేరి పెడతావు. కాబట్టి ఇదే గురువు మళ్ళీ జన్మలో కూడా ఏం చేస్తావు? ఆయనకి తెలిసింది అంతవరకే. కాబట్టి నిన్ను మోక్ష మార్గానికి ఎలా పంపిస్తాడు? నీ అర్హతని బట్టి ఆ గురువు అనేవాడు మారిపోతూ ఉంటాడు. కాబట్టి ఈ జన్మలో ఉండే గురువే జన్మ జన్మలకి నువ్వు గురువుగా ఉండడు. పోనీ అలా కాదు అనుకుంటే మహా గొప్పవాడైనటువంటి గురువు దగ్గరికి నువ్వు మొట్టమొదటిలోనే వెళ్ళలేవు. ఎందుకంటే ఆయన దగ్గర అసలు నీకు ఎంట్రన్సే దొరకదు. నువ్వు ఎల్కేజీ నుంచి చదువుకోకుండా యూనివర్సిటీలోకి వెళ్ళి ప్రొఫెసర్ దగ్గరికి శిష్యరికం చేయలేవు కదా.
కాబట్టి ఇక్కడ ఇంతమంది ఈ గురువుల్ని సేవించి వాళ్ళ దగ్గర విషయాలు తెలుసుకుంటూ ఒక్కొక్క అడుగే పైకి వేసుకుంటూ అక్కడికి వెళ్ళాలి. కాబట్టి ఇక్కడ తేలేది ఏమిటి అంటే, ముందు ఈ జన్మలో గురువే మళ్ళీ జన్మలో కూడా ఉంటాడా? అలా ఏమి ఉండడు, అలా ఏమి ఉండదు. నీ యొక్క అర్హతని బట్టి ఆ గురువు గారు అనేవాడు మారిపోతూ ఉంటాడు. ఇక రెండో విషయం, గురువు తనకన్నా చిన్నవాడు కాకూడదు కదా. ఎవరు చెప్పారు ఈ మాట? ఎక్కడుంది? గురువు అనేవాడు నీకన్నా పెద్దవాడై ఉండాలి అని ఎక్కడా లేదే. దక్షిణామూర్తి స్తోత్రం చెబుతూ ఉన్నప్పుడు అక్కడ చెప్పారు చూడండి, చిత్రం వడతరోర్మూలే వృద్ధ శిష్య గురుర్యువ. చిత్రం వడతరోర్మూలే వృద్ధ శిష్య గురుర్యువ. గురోస్తు మౌనం వ్యాఖ్యానం శిష్యాస్తు చిన్న సంశయ. ఇది చెప్పిన మాట. అంటే ఏమిటి ఇక్కడ? ఆ వటవృక్షం కింద కూర్చొని ఉన్నారు ఎవరు? వృద్ధ శిష్య గురుర్యువ. అందులో మధ్యలో గురువు గారు కూర్చొని ఉన్నాడు చెట్టు కింద, ఆయన చుట్టూరా ఈ శిష్యులంతా కూర్చొని ఉన్నారు. ఈ శిష్యులు ఎలాంటి వాళ్ళు అంటే వృద్ధ శిష్య, వృద్ధులు అంటే పెద్దవాళ్ళు. ఎందులో పెద్దవాళ్ళు? వయస్సులో పెద్దవాళ్ళు, జ్ఞానంలో పెద్దవాళ్ళు, తపస్సులో పెద్దవాళ్ళు, అన్నింటిలోనూ కూడా పెద్దవాళ్ళు అయినటువంటి వాళ్ళు, వాళ్ళు శిష్యులు. మరి గురువు ఎలా ఉన్నాడు? గురురు యువ, ఆ గురువేమో చిన్నవాడు. ఇక్కడ చూడండి, గురువు చిన్నవాడు, శిష్యులు పెద్దవాళ్ళు. ఆ గురువు గారు ఏం చెబుతూ ఉన్నాడు అంటే, గురుస్తు మౌనం వ్యాఖ్యానం శిష్యాస్తు చిన్న సంశయ. ఆ గురువు గారు మౌనంగా కూర్చొని ఉన్నాడు అంతే, ఆయన ఏం చెప్పటం లేదు. కానీ శిష్యుల యొక్క సందేహాలు మాత్రం పటాపంచలైపోతూ ఉన్నాయి అన్నాడు. కాబట్టి ఇక్కడ మనకి తెలిసే విషయం ఏమిటి అంటే, శిష్యులేమో పెద్దవాళ్ళు, గురువు చిన్నవాడు. శిష్యుల కన్నా గురువు వయసులో పెద్దవాడుగా ఉండాలి అని ఎక్కడా లేదు, అసలు అక్కడ దాకా అక్కర్లేదు. మీరు ఒక విషయం చూడండి, శంకర భగవత్పాదుల వారు ఆయన జీవితకాలమే ముప్పై ఏళ్ళు కదా. శంకరుడు బతికింది ఎంతకాలం? కేవలం ముప్పై సంవత్సరాలు. మరి ఆయన మండన మిశ్రుడిని ఓడించాడు వాదంలో. మరి ఈ మండన మిశ్రుడు ఈయనకన్నా చాలా పెద్దవాడు.
శంకరుడి కన్నా చాలా పెద్దవాడు. అలా వాదనలో ఓడిపోయి శంకరుడి దగ్గర శిష్యరికం చేశాడు. అంటే ఇక్కడ ఏమవుతుంది, మళ్ళీ గురువుగారేమో చిన్నవాడు, శిష్యుడేమో పెద్దవాడు. మండన మిశ్రుడు సామాన్యుడు కాదు, ఆయన చాలా పెద్ద శాస్త్ర పండితుడు. అందుకే ఇక్కడ పెద్దవాడు అనేటువంటిది ఏ సెన్స్లో వాడుతూ ఉన్నామంటే ఆ పదాన్ని, ఆయన శాస్త్ర పాండిత్యంలో పెద్దవాడు, వయస్సులో పెద్దవాడు, అన్నింటిలోనూ కూడా పేరు ప్రఖ్యాతులు అన్నీ కూడా ఉన్నటువంటి వాడు. అటువంటి వాడు మండన మిశ్రుడు. మరి ఆయన గురువు గారు ఎవరు అంటే శంకర భగవత్పాదుల వారు, ఆయన కన్నా వయసులో చాలా చిన్నవాడు. ఇలా మనం చెప్పాలి అంటే అనేక మంది ఉంటారు, ఒకళ్ళు కాదు. గురు శిష్యుల బంధాన్ని కనుక మనం చూసినట్లయితే గురువు గారు ఆయన పెద్ద వయస్సు ఉండాలి అని ఏమీ కూడా నియమం లేదు, అక్కడ దాకా అవసరం లేదు. మీరు కపిల మహర్షిని చూడండి. కపిలుడు కపిలుడు అంటే ఇక్కడ మీరు ఒక్క విషయాన్ని చూడాలి. ఈ కపిలుడు సాంఖ్య దర్శనాన్ని చెప్పినటువంటి కపిలుడు, భాగవతంలో సాంఖ్యాన్ని చెప్పాడు చూడండి కపిలుడు. ఆ ఆవిడ వాళ్ళు ముగ్గురు అపచెల్లెళ్ళు, ఆకూతి, దేవహూతి, ప్రసూతి. అందులో దేవహూతి యొక్క కుమారుడు అనుకుంటాను కపిలుడు. చరమాంకంలో తల్లి ఈ కపిలుడి దగ్గరికి వెళ్ళి, కుమారుడి దగ్గరికి వెళ్ళి, నాయన నాకు తరుణోపాయం చెప్పవలసింది అని అడుగుతుంది. అప్పుడు సాంఖ్యాన్ని బోధిస్తాడు కుమారుడు కపిలుడు. ఇక్కడ ఎవరు గురువు ఎవరు శిష్యుడు చాలా జాగ్రత్తగా చూడండి. సాంఖ్యాన్ని బోధించినటువంటి వాడు కపిలుడు, ఆయన కుమారుడు. ఎవరికి బోధించాడు అంటే తల్లికి బోధించాడు. తల్లి శిష్యురాలైంది. అంటే మరి కుమారుడి కన్నా ఆవిడ పెద్దదే కదా, గురువు గారి కన్నా పెద్దదే కదా. కాబట్టి ఇలాంటి ఉదాహరణలు చెప్పాలి అంటే మనకి కోకొల్లలుగా ఉంటాయి. దీనివల్ల మనకి తెలిసేది ఏమిటి అంటే, గురువు గారు ఎప్పుడూ కూడా శిష్యుడి కన్నా పెద్దగా ఉండాలి అని ఏ రకంగానూ నియమము అనేది లేదు. గురువు వయసులో చిన్నవాడై ఉండొచ్చు, అయినప్పటికీ జ్ఞానంలో పెద్దవాడు.
ఇప్పుడు రెండో అనుమానం కూడా మనకి తీరిపోయింది. ఈ జన్మలో ఉన్నటువంటి గురు శిష్యులు మరి జన్మలే మరి జన్మలో కూడా అలాగే గురు శిష్యులుగా ఉంటారా అంటే ఉండరు అని కూడా చెప్పాం. నీ యొక్క అర్హతని బట్టి నీ గురువు గారు మారిపోతూ ఉంటాడు. ఈ విషయాన్ని కూడా మనం గుర్తించాలి. కాబట్టి ఇక్కడ గురువు అనేటటువంటి వాడు నీ యొక్క అజ్ఞానాన్ని దహించి వేసేవాడు. ఆ విషయాన్ని మాత్రమే నువ్వు గుర్తించాలి. అంతేగాని నీకన్నా పెద్దవాడా చిన్నవాడా ఈ విషయాలు కాదు గుర్తించాల్సింది నువ్వు. మరి గతంలో మనం చాలాసార్లు చెప్పుకున్నాం చూడండి, గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన ఏం చెబుతున్నాడు అనే విషయాన్ని వినటానికి ప్రయత్నం చేయాలి. అంతేగాని ఆయన చెప్పే దాంట్లో లొసుగులు ఎన్నున్నాయి అని వెతకూడదు. ఆయన అక్కడ కా అన్నాడు, కా అనకూడదు, కీ అనాలి దాన్ని. ఆయన ఆ పదాన్ని ఉచ్చరించడం చేత కాలేదు. గురువు దగ్గర లోపాలు ఎంచడానికి ఎప్పుడూ మీరు వెళ్ళకూడదు. మీకు తెలిస్తే అసలు ఆయన దగ్గరికి వెళ్ళటం ఎందుకు? మీరు మీకు తెలిసిన మాట మీరే మీ దగ్గరే ఉంచుకోండి, మీరే పెద్దవాళ్ళు, పోండి. అంతేగాని గురువు దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆయనలో ఉన్నటువంటి లోపాలు ఎంచడానికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రయత్నాలు చేయకూడదు. ఆయన ఏం చెబితే అదే కరెక్ట్. ఈ విషయాన్ని గుర్తించండి. గురువు ఏం చెబితే అదే సరైనటువంటిది. ఎందుకనంటే పెద్దవాళ్ళు మహానుభావులు, వాళ్ళ దగ్గర ఈ విషయం అనేది చెల్లుబాటు అవుతుంది. అదే చెప్తాడు మనకి శ్రీకృష్ణ పరమాత్ముడు. ఒకసారి ఎవరితోనో మాట్లాడుతూ రేపు అమావాస్య కదా అంటాడు. నిజంగా చెప్పాలంటే ఇవాళ రోజున దశమి, రేపటి రోజున ఏకాదశి. కానీ భగవానుడు రేపు అమావాస్య అన్నాడు. ఎలా జరుగుతుంది? సూర్యచంద్రులకి ఇద్దరికీ కూడా అనుమానం వచ్చింది, ఏంటిది, కాలం గతి తప్పుతోందా? శ్రీకృష్ణ భగవానుడు అంతటి వాడు ఇలా చెప్పాడు, అమావాస్య అని చెప్తున్నాడు రేపు. సరే పదవయ్యా, ఆయన దగ్గరికి వెళ్ళి అనుమానాన్ని నివృత్తి చేసుకుందాము అనుకున్నారు ఇద్దరును. సూర్యుడు చంద్రుడు ఇద్దరూ కలిసి శ్రీకృష్ణ భగవానుడి దగ్గరికి వచ్చారు. స్వామి, మీరు ఇలా సెలవిచ్చారు, రేపు అమావాస్య అని అన్నారు మీరు, ఇదిగో అమావాస్య అనేది అన్నారు మీరు, మరి ఏమిటిది, ఇవాళ అమావాస్య కాదు కదా, ఏకాదశి కదా, అమావాస్య ఎట్లా అవుతుంది అన్నాడు. అంటే ఈయన అంటాడు, అమావాస్య అంటే ఏమిటయ్యా, సూర్యుడు చంద్రుడు ఇద్దరు కలిసినటువంటి తిథే కదా, మీరిద్దరూ ఇప్పుడు కలిసే ఉన్నారు కదా, మరి ఇవాళ అమావాస్య కదా వచ్చింది, అమావాస్య వచ్చేసినట్టే కదా అని.
కాబట్టి గురువుగారు ఏం చెబితే అదే కరెక్ట్. మీ సొంత వ్యాఖ్యలు చేయకండి. గురువుగారు వయసులో పెద్దవాడై ఉండాలి అనేవంటి నియమం ఎక్కడా కూడా లేదు. ఈ విషయాన్ని గట్టిగా గుర్తుపెట్టుకోండి. అలాగే జన్మ జన్మల్లోనూ ఆయనే మీ గురువుగా ఉంటాడని కూడా ఎక్కడా లేదు. నీ అర్హతను బట్టి గురువుగారు మారిపోతూ ఉంటాడు.